Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచినే కోరుకుంటుంది. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? 2 డేస్ నుంచి నేను వీడియోస్ పెట్టట్లేదు, కొంచెం బిజీగా ఉన్నాను, వేరే వర్క్ వల్ల చేయలేకపోయాను. సో ఈరోజు వచ్చేసి మా మల్టీ లీఫీ వెజిటేబుల్స్ పచ్చడి అనమాట. పాలకూర, చుక్కకూర అండ్ కొత్తిమీర అండ్ పుదీనా కలిపి పచ్చడి చేస్తున్నాం అనమాట. అమ్మ చేస్తుంది ఎప్పుడు, చెయ్యి ఇలా బాగుంటుంది అన్నది. సో అమ్మ అయితే నా కోసం వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసింది. చూడండి, లీఫీ వెజిటేబుల్స్ అన్నీ కూడా కట్ చేసింది. ఇవన్నీ కడిగి పచ్చడి చేయాలన్నమాట. సో నాకు కట్ చేసి ఇస్తుంది అమ్మ. హాయ్ చెప్పు.
హాయ్.
ఎలా ఉంటుంది పచ్చడి?
బ్రహ్మాండంగా ఉంటుంది.
అమ్మ ఎప్పుడు చేస్తుంది అనమాట. నిన్న వెళ్ళి మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకొచ్చింది, అన్ని ఆకుకూరలు తెచ్చింది.
ఉప్పు కలపకపోతే
ఏం కాదు, బాగానే ఉంటుంది. అన్ని ఆకుకూరలు తెచ్చింది, కాకరకాయలు తెచ్చింది అనమాట. సో ఇప్పుడైతే ఈ పచ్చడి చేస్తాను నేను ఈరోజు, ఓకేనా? ఎలా ఉంటుందో టేస్ట్ చూద్దాం. ఫస్ట్ ఇవన్నీ కూడా క్లీన్ చేసి పెట్టుకోవాలి మనం. సో చూడండి, అన్నీ ఇట్లా కడిగి నేను జల్లి గిన్నెకి వేసి పెట్టుకున్నాను. క్యాబేజ్ శనగపప్పు కూర చేస్తున్నా, ఉడకబెట్టాను అనమాట. సో ఇదైతే ఉడికింది, దీన్ని వార్చుకోవాలి మళ్ళా. దీన్ని వార్చేసుకుంటా బంద్ చేసి.
Hey guys, good morning. ఇవాళ వంట విత్ అమ్మమ్మ. అమ్మమ్మ ఏం చేస్తున్నావు?
హాయ్. పాలకూర, మెంతికూ పాలకూర, పుదీనా, సుక్కకూర, కొత్తిమీర పచ్చడి.
వామ్మో, అన్ని ఆకుకూరలు అంటే లైక్ అన్ని విటమిన్స్ అన్నీ ఒకటే పచ్చడిలో అంట. టెక్స్చర్ అంటే ఇంకా పచ్చడి కాలేదు, ఇప్పుడే స్టార్ట్ చేసింది. ఫస్ట్ ఆ లీవ్స్ అన్నిటినీ వేయించుకోవాలట. సో పచ్చడి is in progress. It side మా మమ్మీ క్యాబేజీ కూర చేస్తుంది.
క్యాబేజీ
క్యాబేజ్ శనగపప్పు
ఇగో
క్యాబేజ్ శనగపప్పు ఇది ఆల్రెడీ ఒకసారి ఉందనుకుంటా కదా మమ్మీ వీడియో.
పసుపు పసుపు వేయాలి.
ఉంది ఉంది వీడియో ఉంది.
సో ఈ కూరది మీకు ఫుల్ వీడియో కావాలి అంటే మా ఛానల్లో ఉంది క్యాబేజీ పప్పు ఇంకా కర్రీ. సో దీనిలో పసుపు వేసిందంట ఫస్ట్. సో హాయ్ రాఘవ,
లేదా వాడిని కూడా
ఇక్కడ ఇంకెవరున్నారు? హాయ్ రిత్విక్, హాయ్ రాఘవ.
ఇట్లా కలుపుకోవాలి,
తమ్ము ఏడి? తమ్ము ఇంకా లేవలేదు. సో ఇక్కడ అమ్మమ్మ ప్రాసెస్ చేస్తుంది. కొంచెం పసుపు వేసి దాన్ని కలుపుతుంది అనమాట. అదంతా లీవ్స్ అన్నిటినీ మగ్గాలి.
మగ్గాలి మంచిగా.
మనకు ఆ లాంగ్వేజ్ తెలియదు. మగ్గాల, వేయించాలా, వేపాలా, వేగాల, ఉడకాలా తెలియదు.
కొద్దిగా నూనె తక్కువైతే ఇంకొద్దిగా వేసుకోవచ్చు.
ఆయిల్లో ఓకే, మూకుడు పెట్టి ఆయిల్లో ఆ లీవ్స్ అన్నీ ఏదైతే పచ్చడి చేసుకుంటున్నామో ఆ లీవ్స్ అన్నీ వేసి మగ్గిస్తుంది. కొంచెం పసుపు వేసి కొద్దిగా.
అదన్నమాట.
కొద్దిగా చింతపండు నానేయాలి.
చింతపండు నానబెట్టుకోవాలంట సైడ్లో.
ఇగో.
కొంచెం చింతపండు నానేసుకున్నాము, నానబెట్టుకోవాలట సైడ్లో. అసలు మెయిన్ క్యాండిడేట్ ఏం చేస్తున్నారో చూద్దాం. ఓకే మమ్మీ, పూజ స్టార్ట్ చేసావా?
ఇప్పుడే శనివారం కదా, పిండి దీపాలు పెట్టాలి.
అగో లక్ష్మీదేవి అనుగ్రహించేసింది అప్పుడే.
పూజ స్టార్ట్ చేయకముందే
నేను తరించిపోయా అని.
మనకు అదొక సెంటిమెంట్ కదా, దేవుడికి పెట్టిన పువ్వు కింద పడితే.
యాక్చువల్గా నిజము, ఇట్లా దేవుడికి పెట్టి ఇట్లా పూజ చేసుకుంటాం కదా, పూజ అయిపోగానే ఏదైనా ఒక పువ్వు కింద పడిందంటే మాకు అదొక సెంటిమెంట్, మనకి బ్లెస్సింగ్స్ వచ్చాయి అని. సో ఇవాళ సాటర్డే కదా, వెంకటేశ్వర స్వామికి తులసి దళంతో మాల చేసింది మా అమ్మమ్మ. ఇదిగోండి మా వెంకటేశ్వర స్వామి తులసి దళ తులసి మాల. మమ్మీ తోమాల సేవ అంటే తులసి మాలేనా?
ఏ ఏంట్రా వీళ్ళు వెనకాల నుంచి గెలుపుతున్నారేమే నన్ను.
తోమాల సేవ. యాక్చువల్ నువ్వు చిన్నగా ఉన్నప్పుడు మా బామ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు మా బామ్మ పొద్దున పొద్దున ఏం చేసేదంటే టీవీలో అదేదో ఛానల్ టీటీడీ ఛానల్ పెట్టేదన్నమాట. సో పొద్దున నేను లేవడమే సుప్రభాతంతో, నేను లేవడమే వెంకటేశ్వర స్వామి ఇట్లా ఫస్ట్ మార్నింగ్ మార్నింగ్ చూపిస్తారు వెంకటేశ్వర స్వామిని, అలా చూసుకుంటూ లేచేదాన్ని అనమాట రోజు. ఆ డేస్ గోల్డెన్ డేస్ కదా, చాలా బాగుంటుంది ఆ days.
ఏంటి
So will catch up later, అది మగ్గిన తర్వాత చూపిస్తా.
అది పెట్టండి, కలిపేయండి.
బాయ్ అమ్మమ్మ. కొద్దిసేపు ఇవాళ నాకు టైం ఇవ్వాలి నువ్వు, కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి నీకు.
ఏం చెప్పాలి?
ఇది కింద పెట్టేరాదు, అది కింద పెట్టు.
క్వశ్చన్స్ అంటే ఏం కాదు, నీ లైఫ్ జర్నీ, అసలు మీ మమ్మీ డాడీ ఏం చేసేవాళ్ళు, నీది ఏంటి అంటే నీ చిన్నప్పుడు చిన్ననాటి ముచ్చట్లన్నీ నాకు చెప్పాలి. ఓకే,
మా నాన్నగారు.
నువ్వు తప్పు చెప్పడం కాదు, నేను అనుకుంటా
అమ్మ తాతయ్య స్వీట్ ముక్కలు చేసి పెట్టేవాడని చెప్పి
ఆ,
కనిపిస్తుంది. సో ఫస్ట్ మీది ఏ ఊరు, ఎక్కడ పుట్టావు నువ్వు?
Nenu Vijayawada.
విజయవాడలో పుట్టావు. మీ అమ్మ పేరేంటి?
మా అమ్మ పేరు సుగుణ.
మీ నాన్నగారి పేరు?
KGK Sharma.
KGK Sharma.
K Gopalakrishna Sharma.
So చెప్పు, మీ చైల్డ్హుడ్ ఎట్లా రన్ అయింది, ఎట్లా గడిచింది నీ చైల్డ్హుడ్? మీరు ఎంతమంది మొత్తం?
ఆరుగురం.
ఎవరెవరు, ఎంతమంది చెప్పు.
ముగ్గురు అన్నదమ్ములు.
ర్యాపిడ్ ఫైర్లకి వన్ వర్డ్ ఆన్సర్లు ఇచ్చినట్టు ఇస్తుంది గైస్.
ముగ్గురు అన్నదమ్ములు, ముగ్గురు అక్క చెల్లెళ్ళు.
నువ్వు ఎన్నో దానివి?
నేను నాలుగు మూడో దాన్ని.
పెద్దది
నువ్వు మూడో దానివి. ఓకే. అసలు
అంటే పెద్ద ఆడపిల్ల అని చెప్పు, ఫస్ట్ మామయ్య వాళ్ళు కదా.
ఆ, మా అన్నయ్యలు ఇద్దరు, తర్వాత మేము ముగ్గురు ఆడపిల్లలం, తర్వాత తమ్ముడు.
తమ్ముడు. ఓకే.
ఉమ్.
సో చెప్పు, నీ మెమరీస్ చెప్పు, నీ చిన్నప్పుడు మెమరీస్.
మెమోరీస్ ఏముంది మాకు, నాకు మా నాన్నతోటి ఎక్కువ అనుబంధం. పొద్దున్నే పాల ప్యాకెట్ తెమ్మనమని రూపాయి ఇచ్చేవాడు. 90 పైసలే పాల ప్యాకెట్. 10 రూపాయ 10 పైసలు దాచుకునేవాళ్ళం. అట్లా అట్లా దాచుకొని మేము ముగ్గురం అక్క చెల్లెళ్ళం సినిమాకు పోయేవాళ్ళం.
<laughs> అమ్మో, సినిమాలంటే చాలా ఇష్టం కదా మీకు?
ఎప్పుడు ఇష్టమే బాగా. నాకే ఇచ్చేవాడు ఏమన్నా
ఆ.
పాల ప్యాకెట్లకి వాటికి వీటికి నాకు బాగా ఇది అనమాట మా నాన్న.
ఉమ్.
మాతోటి ఆడేవాడు, అందరం కలిసి ఆడుకునేవాళ్ళం.
ఆ.
ట్రేడ్ అని ఇవన్నీ, క్యారమ్స్,
అష్టాచమ్మ అష్టాచమ్మ.
ఆ.
అష్టచమ్మ కాదు, క్యారమ్స్, ట్రేడ్ అని, అది బిజినెస్ అని ఇవన్నీ ఆడుకునేవాళ్ళం మేము.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏదన్నా స్వీట్ తెస్తే మా నాన్న 8 ముక్కలు చేసేవాడు.
ఉమ్.
ప్రతి స్వీటు 8 ముక్కలు చేసేవాడు.
ఎనిమిది ముక్కలా?
ఆ, 8 మందికి పంచేవాడు.
ఆ. ఎనిమిది మంది, మీరు ఆరుగురేగా?
నాన్న అమ్మ.
వాళ్ళిద్దరికి కూడా.
ఆ, ఆ,
మరి వాళ్ళకు వద్దా?
ఆ.
అసలు చక్కగా ఓపిక చేసుకొని కూర్చొని కట్ చేసేవాడే.
సేమ్ ముక్కలు వచ్చినట్టు.
అసలు చిన్ని చిన్ని అసలు ముక్కలు.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
ఆ, అయితే కట్ చేసి మంచిగా ఇట్లా కుప్ప, ఎవరి కుప్ప వాళ్ళకి అది అన్ని రకాలు వచ్చేవి.
ఉమ్. ఆ. ఆ.
మరి ఇప్పుడైతే మనకి ఏ రకం కావాలంటే అది వెతుక్కుంటున్నాం.
అవును.
అట్ట కాదు అసలు
ఆ.
అప్పుడు స్వీట్ బాక్స్లు అన్నీ వచ్చాయి.
అట్లా అన్నీ వచ్చేవన్నమాట.
ఉమ్.
అయితే కోడిగుడ్డు ఆకారంలో స్వీట్ ఉండేది.
ఆ. ఆ.
ఇట్లా చాక్లెట్ లాగా అచ్చం కోడిగుడ్డు లాగానే ఉండేది.
ఉమ్.
అది ముక్కలు కొట్టి అవి అందరికి పంచేవాడు.
ఉమ్. ఆ.
అది అది సంగతి.
ఉమ్.
మన డిప్యూటీ తహసీల్దార్గా చేసి రిటైర్ అయినారు.
ఆహా.
అది సంగతి.
ఉమ్. స్కూల్కి ఎట్లా వెళ్ళేవారు మీరు? సైకిల్ మీదనా, నడుచుకుంటా?
నడుచుకుంటే ముగ్గురు అక్క చెల్లెళ్ళం. గవర్నమెంట్ స్కూలు,
ఆ.
పోలీస్ స్టేషన్ దగ్గర ఎదురుగా గవర్నమెంట్ స్కూల్.
ఆ.
ముగ్గురం అక్క చెల్లెళ్ళం ఆకుపచ్చ డ్రెస్ వేసుకొని వెళ్ళేవాళ్ళం.
ఉహు.
అది
ఉమ్.
ఏం చదువుకున్నావు?
ఎంత? 10th వరకే.
10th వరకు చదివాను.
ఉమ్.
చెల్లె డిగ్రీ చేసింది, ఇంకో చెల్లె కూడా డిగ్రీ చేసింది.
ఓకే. ఉమ్. మీ పెళ్ళి ఏ సంవత్సరంలో అయిందమ్మమ్మ?
అది 78.
1978లో పెళ్ళయింది.
మే 10.
మే 10.
79లో నేను పుట్టా.
మే 10.
మే 10 పెళ్ళి.
అది సంగతి.
ఇంకా?
సారథి నగర్లో ఉండేవాళ్ళు మా అత్తగారు వాళ్ళు.
ఆ.
ఖమ్మంలో మామిడిగూడ నుంచి సారథి నగరు వెళ్ళాను.
ఆహా. మామూలుగూడెంలో మీరు ఉండేవాళ్ళు.
మా వాళ్ళు మామిళ్ళగూడెంలో ఉండేవాళ్ళు.
విజయవాడలో పుట్టాక ఎప్పుడు వచ్చేసారు మీరు ఖమ్మంకి?
ఎప్పుడో వచ్చి, అసలు ఎప్పుడో వచ్చేసాం ఖమ్మం. నాన్న ఉద్యోగరీత్యా,
ఉమ్.
అన్ని ఊళ్ళు తిరుగుతుండేవాళ్ళు.
ఉమ్.
అమ్మ అన్నయ్యల చదువులకి వాటికి మేము అందరం ఖమ్మంలో ఉండేవాళ్ళం.
ఆహా.
అది
ఓకే.
ఏమీ లేవు.
సో నీ చైల్డ్హుడ్ అంతా దాదాపు మీ నాన్నతోనే ఎక్కువ టైం స్పెండ్ చేసావు.
ఎక్కువ. అమ్మ కూడా హౌస్ వైఫ్.
ఆ,
అమ్మ అన్నిట్లో అమ్మ దగ్గరే నేర్చుకున్నా నేను. ఈ పచ్చళ్ళు, కూరలు చేయటం కానీ అమ్మ దగ్గరే నేర్చుకున్నా.
ఆ, ఉమ్,
అది మా అమ్మ బాగా చేస్తుంది, ఓపిక గలది.
ఆ.
విజయవాడలో మా బామ్మ అంటే నాకు ఇష్టం.
ఆ.
వాళ్ళ బామ్మ పేరే పెట్టారు ఆమెకి.
మీ బామ్మ పేరు సీతామహాలక్ష్మియా?
మా బామ్మ పేరు సీతా మహాలక్ష్మి. ఆ పేరే నాకు పెట్టారు.
ఓకే. ఉమ్,
మా బామ్మ దగ్గరికి 3 నెలలకు సెలవులు వచ్చినాయి అంటే నాన్న పోయి దింపేవాడు.
ఉమ్, ఓకే.
ఓ 3 నెలలు ఉండొచ్చేదాన్ని.
ఆహా.
అది
బామ్మ అంటే నాన్నమ్మ.
నాన్న తల్లి, మా నాన్న తల్లి.
ఉమ్. మీ అమ్మమ్మ వాళ్ళతో ఎక్కువ పరిచయం లేదా మీకు?
తక్కువ అట్లా.
ఉహుం.
మా మడుపల్లి మా అమ్మమ్మ గారు వాళ్ళది.
ఆహా.
మదర్ దగ్గర మడుపల్లి.
మాడుపల్లి.
మాకొక మేనమామ, ఇద్దరు పిన్నులు.
ఉమ్. ఉమ్. మీలో ఒక పిన్ని ఇప్పటికీ కవితలు రాస్తారు కదా?
కథలు రాస్తుంది.
కథలు రాస్తారు.
కొటారి వాణి చలపతిరావు.
కొటారి వాణి చలపతిరావు.
వాణి చలపతిరావు.
ఉమ్. చాలా చాలా బాగా రాస్తారు కథలు.
ఇంకో పిన్ని అమెరికాలో ఉంటుంది.
ఉమ్.
మేనమామ హైదరాబాద్లో ఉంటాడు.
ఉమ్. మడుపల్లి.
మదర్ దగ్గర.
ఓకే.
అవన్నీ పొలాలు అవన్నీ అమ్మేసుకొని వచ్చేసారు.
ఉహుహు. ఇంకా మీ మీ అన్న తమ్ముళ్ళు అక్క చెల్లెళ్ళతో ఎట్లా ఆడుకునేదానివి? ఏమేమి ఆటలు ఆడేదానివి ఎక్కువ?
మంచిగానే అంటే ఆటలంటే నాకు గుర్తులేవులే కానీ అదే మంచిగానే ఉండేవాళ్ళం.
ఆ.
అక్క చెల్లెళ్ళం కూడా బాగా ప్రేమగా ఉండేవాళ్ళం.
ఇప్పటికి చాలా ప్రేమగా ఉంటారు.
ఇప్పటికే
వీళ్ళ ఒక అన్నయ్య లేరులే కానీ మిగతా
రెండో అన్నయ్య లేడు.
ఉమ్,
పెద్ద అన్నయ్య హైదరాబాద్లో ఉంటారు. వాళ్ళకి ఇద్దరు ఆడపిల్లలు, ఒక అబ్బాయి.
ఇక్కడే. ఉమ్,
అది.
సేమ్. ఇప్పటికి చాలా ప్రేమగా ఉంటారు. అసలు ప్రతిరోజు నాకు తెలిసి వీక్లీ ఒక 2-3 టైమ్స్ అన్న ఫోన్ చేస్తారు.
చేస్తారు.
ఎట్లున్నావు అక్క, ఏం చేస్తున్నావు, ఏంటి అని.
మా ఖమ్మంలో ఉన్న పెద్ద చెల్లె బాగా చేస్తుంది.
ఉమ్, అది.
అది. చిన్న చెల్లెలేమో కొత్తగూడెంలో ఉంటారు.
ఉమ్,
ఆయన సింగరేణి కాలరీస్లో చేసి రిటైర్ అయినారు.
ఉమ్,
అది. పెద్ద ఆయనేమో పోస్ట్ ఆఫీసులో.
ఉమ్.
ఆ.
వంట చూస్తున్నాం. మా మమ్మీ వెనక నుంచి కూరలు మాడిపోతేమోనని వంట వంట అంటుంది. నేను ఆల్రెడీ మధ్య మధ్యలో వెళ్ళి కలిపొస్తున్నా కదా గైస్, మీరే సాక్ష్యం.
ఉమ్.
వీడు రాఘవ, వీడు కోతిగాడు, కోతి. వీడు సైలెంట్ గాడు కానీ అల్లరి పిడుగు. ఇద్దరిద్దరే.
నాకు ఇద్దరు బిడ్డలు, ఒక కొడుకు.
కొడుకు కొడుకు ఈయన, బిడ్డ కొడుకు ఈయన.
కొడుకు కొడుకు ఈయన.
ఇంకో చిన్నగాడు తెలుసు కదా మీకు, వాడు చిన్నోడు.
ఆ, ఆ,
నేను పెద్ద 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 అందరికంటే పెద్ద మనవరాలు, పెద్ద మనవరాలు.
పెద్ద మనవరాలు. ఉమ్, అది.
వీళ్ళు నా తమ్ముళ్ళు అందరూ, నా తమ్ముళ్ళు నా మరిదిగాడు అందరూ బుడ్డు బుడ్డోళ్ళు అయ్యారు. ఎంత బుడ్డోళ్ళు చూడండి, సంకన వేసుకొని తిరగాలి వీళ్ళని. ఈయన వేసుకోలేదులే కానీ, వీడిని వేసుకోలేదు కానీ వీళ్ళందరూ ఎక్కి కూర్చుంటారు.
వీడిని చక్కలేదు. అది సంగతి అన్నమాట. ఇంకేముంది?
ఇంకేముంది అట్లా. ఇంకొకటి విషయం, మా అమ్మమ్మ ఏమేం పచ్చళ్ళు చేస్తావు లిస్ట్ చెప్పమ్మమ్మ.
ఇంత ఇంత
మిరపళ్ళ
ఆగా.
పెద్దది
చింతకాయ, ఉప్పు చింతకాయ, టమాటా చట్నీ, అచ్చం మిరపళ్ళు, మరి గోంగూర, మిరపళ్ళ గోంగూర, పులిహార గోంగూర, వడియాలు, గుమ్మడికాయ వడియాలు, పిండి వడియాలు, చల్లమిరపకాయలు అన్నీ చేసే బిజినెస్ చేస్తాను.
బిజినెస్ చేస్తారు అంటే అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏ సీజన్ వస్తే ఆ సీజన్ కి తగ్గ పచ్చళ్ళు పెట్టేసి
వాటర్ ప్లాంట్
చేస్తాను.
అమ్ముతూనే ఉంటారు. అంటే అమ్మమ్మకి ఎప్పటి నుంచో ఉన్న కస్టమర్స్ ఉన్నారు, మా రిలేటివ్స్ లోనే చాలా మంది ఉన్నారు.
అది.
సో వాళ్ళు ఏది ఆర్డర్ ఇస్తే అది అప్పటికప్పుడు చేసి పార్సిల్ పంపించేయడం. ఇంకా వడియాలు మాక్సిమం వాళ్ళు వచ్చి తీసుకెళ్తారు.
వాళ్ళే వచ్చి తీసుకెళ్తారు ఎక్కువ.
కానీ ఇంకొకటి వడియాలు, సమ్మర్ వచ్చిందంటే అమ్మమ్మ హైదరాబాద్ రావే కొన్ని రోజులు అంటే అమ్మో లేదు నేను వడియాలు పెట్టుకోవాలి, ఎండలు పోతాయి.
గుమ్మడికాయ వడియాలు, చల్లమిరపకాయలు, పిండి వడియాలు.
రకరకాల వంటలు, రకరకాల పచ్చళ్ళు భలే చేస్తుంది.
గుమ్మడికాయ వడియాలు.
ఇంకొకటి మా తాతయ్య అమ్మమ్మ చెయ్యని బిజినెస్ అంటూ లేదు గైస్. అసలు ఏది ఫస్ట్ నాకు తెలిసింది చెప్తా అమ్మమ్మ. ఫస్ట్ నేను పుట్టక ముందు పాల వ్యాపారమా, గేదెలు ఉండేవి, గేదెలు కోళ్ళు ఉండేవా?
గేదెలు, కోళ్ళు లేవు.
ఓన్లీ గేదెలా? గేదెలు ఉండేవి,
బాగా గౌడి గేదెలు 4.
గౌడు గేదెలు 4 ఉండేవట. ఆవు
ఆవు లేదు లేదు లేదు.
కొట్టుకోండి ఇద్దరు. సరే, గేదెలు వ్యాపారం, తర్వాత వాటర్ ప్లాంట్,
హోటలు,
తర్వాతనే హోటలా?
వాటర్ ప్లాంటే.
వాటర్ ప్లాంట్, వాటర్ అంటే మనం ఇప్పుడు ఇవి ఉంటాయిగా ఒకప్పుడు, అంటే ఇప్పుడంటే మళ్ళీ మొత్తం ఇవి వచ్చినాయి. కానీ అత్తకి ఇచ్చిరాపు మా బామ్మ.
అబ్బాయి క్యాబేజీ కూర ఉప్పు కారం ఏనా?
అయితే అప్పట్లో ఏంటంటే ఇంటింటికి క్యాన్లు వేసుకుని తిరిగేవాళ్ళు, క్యాన్లు పంపించి సప్లై చేసేవాళ్ళు.
వాటర్ ప్యాకెట్లు కొట్టేవాళ్ళం.
వాటర్ ప్యాకెట్స్ ఈ బిజినెస్ ఉండేది, ఇంటి పైననే ఉండేది అదంతా, వాటర్ ప్లాంటింగ్ అదంతా.
చక్క చక్క
తర్వాత హోటల్ కదా, తర్వాతనే హోటల్. అమ్మమ్మ హోటలేనా? హోటలు, టిఫిన్స్, ఈవినింగ్ అయితే బజ్జీలు, పునుగులు.
ఎవరు?
బబ్బీ
సరిపోద్ది నూనె.
సో అందులో ఎండుమిరపకాయలు అవి వేస్తుంది అనమాట. ఇప్పుడు పోపు గింజలు, ఎండుమిరపకాయలు. ఆ మిషన్లో బట్టలు ఎక్కువైనట్టున్నాయి మొత్తం.
ఎక్కువైనాయి.
పచ్చిమిరపకాయలేనా?
ఇగో ఇక్కడ తీసా మా చెట్టు.
చూపి ఏవి? ఇవ్వండి.
ఇక్కడ కోసే కోసే.
ఇవి అమ్మ వాళ్ళ ఇంట్లో చెట్టుకు కాసిన మిరపకాయలు అనమాట. తీసుకొచ్చింది అక్కడి నుంచి. వెనకాల ఇంటి వెనకాల చెట్టు ఉంటుంది, మిరపకాయల చెట్టు. కారం ఉన్నాయమ్మ ఇవి బాగా?
కొద్దిగా లేవు, కొద్దిగా.
సో శనగపప్పు అన్నీ వేసిందనమాట అందులో. మిరపకాయలు, ఎండు మిరపకాయలు, పచ్చిమిరపకాయలు, మినపగుండ్లు, ఆవాలు, జీలకర్ర కొంచెం వేసేయిగా, తెప్పిస్తా, కొంచెమే ఉంది.
ఇంగో.
ఇగో.
కరివేపాకు తీసుకోండి.
ఇగోండి కరివేపాకు వేసాను. పచ్చడి అయితే చాలా బాగుంటుంది అనమాట. పచ్చడి అయితే ఇప్పుడు నేను దోశలు వేయాలి. పాలు తోడేసా అమ్మ.
ఏవి?
అక్కడ వేసా. అవి మధ్యాహ్నానికి తోడుకోలే కానీ ఉన్న పెరుగుని వాడేసుకోండి.
ఓ పెరుగు ప్యాకెట్ తెస్తాంలే ఇక్కడ.
ఇంట్లోనే ఉంది. సో కొంచెం మంచిగా వేగాలన్నమాట ఎర్రగా అవి.
పప్పులు ఎర్రగా వేగితే.
పప్పులు ఎర్రగా వేగే వరకు వేగాలన్నమాట. అమ్మ కొంచెం ఆయిల్ ఎక్కువ వేసే చేస్తుంది మాకన్నా. ఇంకా కొంచెం వేగాలన్నమాట. సో అది వేగిందనమాట. కొంచెం చల్లారాలి, తీసి పక్కన పెట్టేస్తాం.
చల్లారాక అన్నీ కలిపి మిక్సీ చేసుకో.
అన్నీ కలిపి మిక్సీ చేసుకోవాలి, ఉప్పు వేసి, చింతపండు వేసి.
చింతపండు వేసి అన్నీ వేసి.
సో ఇది నేను పక్కన పెట్టేస్తున్నా. అండ్ ఇప్పుడు దోశలు వేయాలి. ఇదిగోండి జార్లో వేసాం ఫస్ట్ పప్పులు. ఫస్ట్ ఇవి గ్రైండ్ చేసేస్తాం. ఫస్ట్ ఇది గ్రైండ్ చేయండి.
ఈ చింతపండు.
సో చింతపండు వేయాలి ఇప్పుడు. ఇది మొత్తం.
ఆహా, నీళ్ళు వద్దు, ఇదే.
కొద్ది కొద్దిగా.
ఆ కూరలు మొత్తం వేసేయాలి.
కొద్ది కొద్దిగా వేసుకో, ఉప్పు వేసుకో.
సో చూడండి, ఎమ్మి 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 పచ్చడి అయితే రెడీ. చుక్కకూర, పాలకూర, పుదీనా అన్నీ కలిపి చేసిన పచ్చడి. అమ్మ చాలా చాలా బాగా చేస్తుంది అనమాట. సో ఇది పచ్చడి. పచ్చడి రెడీ. సో ఇప్పుడు నేను దోశలు వేస్తాను. దోశల్లోకి పచ్చడి వేసుకొని తింటామన్నమాట. బాయ్. మరొక మంచి వీడియోతోటి నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. 2 డేస్ నుంచి నేను వీడియో పెట్టట్లేదు, కానీ ఈరోజు మళ్ళీ నేను ఈ వీడియో అయితే పెడుతున్నాను. Thank you so much for supporting. Me support ఎప్పుడు నాకు ఇలాగే ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.